మీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా ఆ పొలం మీకు రాదు అని. చూస్తాను, రాదు అని నువ్వెలా అంటావో మాకెలా వచ్చేలా నేనెలా చేసుకోవాలో మాకు బాగా తెలుసు, పదరా పద అని ఏంటో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అసలు ఈ లక్ష్మి ఏంటంటే తను అలాగే ఓవర్ యాక్షన్ క్యాండిడేట్లే, తన గురించి మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. సరే పొలం చూడాలని అనుకుంటున్నారు కదా, మనం అలా పొలం వెళ్దామండి పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి అందరూ కలిసి వెళ్తూ ఉంటారు. మరోవైపు ఇక సరయు పిఏ రాగానే, నేను చెప్పిన పని చేసావా, తీసుకుని వచ్చావా? తీసుకొని వచ్చాను మేడం, ఇదిగోండి మేడం అని అంటూ పార్వతిని తీసుకొని రాగానే, ఏంటి తను ఎవరు? నేను మేడం పార్వతిని. అవునా, ఎక్ ఎక్కడి నుండి తీసుకొని వచ్చావు? అంటే మేడం సినిమాలో ట్రై చేయాలని అనుకుంది, ఛాన్సులు రాలేదు, సీరియల్లో వెంట తిరుగుతుంది, అందుకే పనికొస్తుంది కదా అని తీసుకుని వచ్చాను. అయితే బాగా యాక్ట్ చేస్తే నీకు ఎంత కావాలంటే అంత మొత్తంలో అందుతుంది, అందుకే కదా మేడం నేను వచ్చాను. కానీ నిన్ను చూస్తుంటే అలా అనిపించట్లేదు. ఏం చేస్తా మేడం, కన్న తల్లిని కదా మేడం, నా బిడ్డ దూరంగా వెళ్ళిపోయింది, ఆ మాత్రం బాధ ఉండదా? ఓ అప్పుడే నువ్వు క్యారెక్టర్లోకి దిగిపోయావా? ఎప్పుడైతే స్టోరీ దర్శకత్వం అన్నీ చెప్పేశాడో అప్పుడే దిగిపోయాను. నా పేరు పార్వతి. సరే అయితే నువ్వు ఫోన్ చేసి మాట్లాడాలి. మీరు ఫోన్ చేయండి మేడం, నేను మాట్లాడతాను. ఫోన్ చేసే ముందు నీకు కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వాలి. ఆల్రెడీ అన్నీ చెప్పేశాడు మేడం, నువ్వు మాట్లాడాలంటే నేను చెప్పాలి కదా. సరే పద అని ఏంటో అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే, ఇవన్నీ మా పొలాలే మిత్రగారు అని ఏంటో చూపిస్తూ ఉంటే, ఈ లక్ష్మికి పొలాలు బాగానే ఉన్నాయి, ఏమీ లేవని నేననుకున్నాను. అయినా ఈ పల్లెటూరులో పొలాలుంటే ఏంటంటే వంద ఎకరాలున్నా వేస్టే కదంటీ, ఇలాంటివి వెయ్యి ఎకరాలున్నా వంద ఎకరాలు మన దగ్గర ఉంటే చాలు కదా అని ఈ విధంగా మనీషా అంటూ ఉంటే దేవయాని చూస్తూ ఉంటుంది. ఇక ఊరి జనాలు మాత్రం అలా కబడ్డీ ఆడుతూ ఉంటారు. అలా కబడ్డీ ఆడుతూ ఉండగా, హే కబడ్డీ ఆడుతున్నారు కబడ్డీ ఆడుతున్నారు అని పిల్లలు ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మగారు వచ్చారా అమ్మగారు, లక్ష్మమ్మగారు మిమ్మల్ని చూసి ఎన్నో రోజులు అవుతుంది. రావు గారు మీరు బాగున్నారా? మేము బాగున్నాం, మేము కూడా బాగున్నాం. మీరు ఇలా ఆడుతున్నారేంటి అంటే కరెంటు పోయింది కదమ్మా, అందుకే అలా అందరం కలిసి ఆడుతున్నామమ్మా, అంతే మరి ఏం లేదు. లక్ష్మమ్మ మీతో కలిసి ఆడి చాలా రోజులు అవుతుంది లక్ష్మమ్మ. ఏంటి వదిన నువ్వు కబడ్డీ ఆడతావా? ఏ అవును, మా అక్క సూపర్గా ఆడుతుంది, ఎవరినైనా ఓడిస్తుంది. మా అక్క టాలెంట్ మీకెవరికి తెలియదండి, నాకు మాత్రమే తెలుసు, ఈ ఊరి జనాలకు తెలుసు. అంటే ఈ లక్ష్మి ఏమైనా ఛాంపియనా? మిత్ర ఛాంపియన్ మీకు తెలుసా అని మనీషా అంటూ ఉంటే, చాంపియన్ బావా స్టేట్లో అయితే మా అక్క ఈ ఊరికి, ఎందుకంటే ఖచ్చితంగా కూతకు వెళ్తే నలుగురు ఐదుగురిని పట్టేసుకుంది రానే రాదు అని విధంగా చెప్తూ ఉంటే, మరి మిత్ర కూడా, మిత్ర అడుగు పెడితే ఖచ్చితంగా ఒక్క దెబ్బకే అందరూ కుప్పకూలి పడాల్సిందే, అంత చక్కగా ఆడుతాడు మిత్ర అని మనీషా అంటూ ఉంటుంది. అయితే ఇద్దరు బాగా ఆడతారు కాబట్టి అన్నయ్యకి వదినకి పోటీ పెడితే బాగుంటుంది, ఏమంటావు వదిన? అవునక్క, చాలా రోజులవుతుందక్క నువ్వు కూతకు వెళ్ళి చూడక, బావతో నువ్వు కూడా ఆడక్క అని అంటూ ఉంటే, నేను రెడీ, మీ బావగారు ఓకే అంటే అని చెప్పగానే వెంటనే, అయినా లక్ష్మితో ఆడి నేను గెలవడం ఏంటి మిత్ర, నువ్వు ఆడాలి, నువ్వే గెలవాలి మిత్ర. ఏంటి మీరు అసలు, సరే అని విధంగా అనగానే వెంటనే ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నాకు జాను ఇదిగో ఈ ఊరి జనాలు, అయితే మనీషా ఆంటీ వివేక్ మీ అందరము ఒక జట్టు అయితే ఓకే, మరి మేము తాతయ్య మనం ర్యాంపర్గా డీల్ చేద్దాం పదండి పిల్లలు అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక వెంటనే అక్క కూతకు నేను వెళ్తాను కబడ్డీ కబడ్డీ అంటూ జాను ముందుగా వెళ్తుంది. వెంటనే రేయ్ ఏం చూస్తున్నావురా, దాన్ని పట్టుకో. ఏంటి జానునా? అవునరా, ఇంట్లో పట్టుకోవడం కాదురా, ఇక్కడ పట్టుకో. ఏంటి మామ్ నువ్వేం మాట్లాడుతున్నావు, ముందు దాని కూతను ఆపురా, ఆపరా, నీకే చెప్తుంది పట్టుకోరా అని అనగానే వెంటనే జానును గట్టిగా పట్టుకుంటాడు వివేక్. కానీ జాను మాత్రం వివేక్ని పక్కకు పడేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. దాన్ని పట్టుకోవటం కూడా నీకు చేతనవ్వట్లేదా? అంతలో మనీషా కూతకు వెళ్తుంది. ఏంటి మామ్, అయినా జాను దగ్గర నా ఆటలు సాగుతాయా అని అంటూ ఉంటే దేవయాని కోపంగా చూస్తూ ఉంటుంది. మనీషా కేర్ఫుల్గా ఆడు, కబడ్డీ కబడ్డీ అని అంటూ ఆడుతూ ఉండగా ఇక జాను లక్ష్మి ఇద్దరు కలిసి గట్టిగా పట్టుకోగానే మనీషా ఓడిపోతుంది. వెంటనే వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే మిత్ర నేను రావాలా నువ్వు వస్తావా, నేనే వస్తానండి అని అంటూ కబడ్డీ కబడ్డీ అని అంటూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మిత్రను చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర మాత్రం అలానే లక్ష్మిని చూస్తూ ఉంటాడు. కబడ్డీ కబడ్డీ అని అంటూ లక్ష్మి దగ్గరగా వెళ్తూ ఉంటుంది. అక్క కూత ఆపకుండా నువ్వే గెలవాలక్క, మా అక్క ఏమనుకుంటున్నారు, లక్ష్మీ బాంబ్ ఖచ్చితంగా మా అక్క గెలుస్తుంది అనే విధంగా అంటూ ఉంటే కబడ్డీ కబడ్డీ అని అంటూ అలా దగ్గరగా వెళ్ళగానే వెంటనే మిత్ర లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు లక్ష్మి మిత్రని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటంటే అది ఆటలా అనిపించట్లేదు, రొమాన్స్లా అనిపిస్తుంది, నాకు ఆటలాగే ఉంది, నువ్వు అలా చూస్తే ఏం చేయను, నేను మాత్రం ఆటలాగే చూస్తున్నాను అని దేవయాని అంటూ ఉంటే వెంటనే ఇక లక్ష్మి మిత్రను చూసి కూత ఆపేస్తుంది. ఇక వెంటనే నాన్న గెలిచారు, నాన్న గెలిచారు అని పిల్లలు ఎంత చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. చూసారా, లక్ష్మి నువ్వు ఓడిపోయావు, మిత్ర గెలిచాడు అనే విధంగా అంటూ ఉండగా, ఏంటక్క ఎందుకు ఓడిపోయావు అక్క? అవును లక్ష్మమ్మ, నువ్వు ఓడిపోవు కదా, ఆయనని గెలిపించాలి కదా. అవును, భర్తని గెలిపించాలని లక్ష్మమ్మ ఓడిపోయినట్టుంది. అలా కూడా ఉండటం ఒక రకంగా మంచిదే కదా, భర్త గెలుపు చూడాలని అనుకుంది మా కోడలు అని జయదేవ్ అంటూ ఉంటారు. మీరు మాత్రమే ఆడతారా? ఏ మాతో ఆడరా? అయినా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అయినా నాన్ సెన్స్, మీతో మా ఆటలేంటి? ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి. అవునా, మీతో ఆడాలని ఇక్కడి వరకు వచ్చాము, మీతో ఆడడానికి ఏం లేదో, ముందు వెళ్ళిపోండి. ఎందుకు ఆడకూడదు? ఎలాగో మీకు పొలం ఇవ్వమని చెప్పాము కదా, మీరు ఎన్ని చేసినా సరే మీకు పొలం రాదు అని మిత్ర అంటూ ఉంటే, అయితే ఆటలో గెలవండి, ఒకవేళ ఓడిపోతే పొలం మీరే తీసుకోండి, నేను గెలిస్తే మాత్రం పొలం నాకు ఇవ్వాలి, ఓకేనా? ఓకే చెప్పక్క. అప్పుడు వెంటనే లక్ష్మి మాత్రం సరే మీతో గెలుస్తాను, ఆ తర్వాత మీరు పొలాన్ని అడగకూడదు. అయినా వాళ్ళతో ఎందుకమ్మా, వాళ్ళు రౌడీల్లా ఉన్నారు, మనకెందుకులే. లేదు మావయ్య గారు, మా అక్క ఖచ్చితంగా గెలుస్తుంది. వాళ్ళు చూసావు కదమ్మా ఎలా ఉన్నారో, మా అక్క లక్ష్మి బాంబు వాళ్ళని ఆట ఆడిస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది మావయ్య అని జాను అంటూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకో అవసరమా జాను? గెలుస్తుంది అక్క, ఖచ్చితంగా గెలిచి తీరుతుంది, ఇక వాళ్ళు పొలం జోలికి రారు అని అనగానే ఇక వెంటనే ఆటకు సిద్ధమవుతారు. జయదేవ్ అలానే చూస్తూ ఉంటారు. అంతలో మిత్ర కూతకు వెళ్తాడు. వెంటనే రౌడీని కొట్టి బయటకు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే, ఏ నాన్న గెలిచాడు, నాన్న గెలిచాడు అని అంటూ పిల్లలు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అదే సమయానికి రౌడీ వస్తూ ఉంటాడు కూతకి. మరి ఆ రౌడీని పట్టుకుంటారా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.